బాయ్ లోపల ఎవరున్నారు బాయ్? కొద్దిగా డోర్ తిరగండి. నా బట్టలలో లెగ్ పీస్ పెట్టుకున్నా, తినేస్తాను.
నా జిందగీ పిచ్చా.
రాపోయి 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 రామావా.
గర్ల్స్కి ఎన్ని పర్సన్స్ ఉంటాయి లోపలికి పోవాలని, వీళ్ళ వల్ల మేము బయట కూర్చోవాలా?
ఎక్స్క్యూజ్ మీ, పడుకుంటే
డోర్ తీయండి, ఏం చేస్తుర్రు?
ఏం చేస్తున్నావు నువ్వు? తాగొచ్చి మొన్న గొడవ పడి ఇప్పుడు ఏం ఇద్దరు ఉన్నారు రూమ్ లో?
డిస్టర్బెన్స్ అవుతుందని చెప్పేసి
హెడ్ఏక్ అవుతుందా నాయన నీకు?
గంటన్నర నుంచి డోర్ కొడుతున్నాం.
నాకు సౌండ్ వినిపించలే రావణ్.
ఒక గల్లుని పెట్టుకుని నీకేం పని ఉంది?
నేనేం పడతలే కదా ఓవర్నైట్. వాటి నిద్రలుండు రా, వాటి నిద్రలుండు.
నిద్రలు ఉంటారు మంచిగానే.
పండుకోను, ఏమైంది?
పడుకుంటే గొల్ల వేసుకుంటారు ఇద్దరు.
సోఫా ఉంది కదా బయట అంటే ఆడ సీసీ కెమెరా ఉందంట. అంటే ఏం చేస్తున్నావు నువ్వు?
మాకు వినిపించలే అని చెప్తున్నా కదా.
నువ్వు పడుకోలేవు కదా మేడం, నీకు ఎందుకు వినిపించదు డోరు?
నేను నీకేమన్నా, నేను పొద్దున్నే లేచి వెళ్ళిపోమన్నా కదా, ఇట్లాంటి మాటలు వస్తాయని నేను దెంగే అన్నది.
ఆ పిల్లలకి ఇప్పుడు ఏం తెలియదు.
ఏందేమి ఇది తమాషా ఆడుతున్నారు అంతా? నీకు అప్పుడే చెప్పినా వెళ్ళిపోమని. ఎద్దుగే ఫస్ట్ నువ్వు కంచి, నీ వల్ల మొత్తం నాకు ప్రాబ్లమ్సే. మరీ మరీ చెప్పినా నేను. వెళ్ళిపో.
నార్మల్గా మీ బాబుని లవ్ చేస్తున్నా?
చేస్తున్నా.
అన్న ఈ పిల్ల లవ్ చేస్తుందని చెప్పినా సపోర్ట్ చేసినాం కదా, ఇట్లా డోర్ వేసుకుంటే తప్ప, అది తప్ప అన్నప్పుడు తప్పు.
ఏం మాట్లాడుతున్నావు మౌని?
అదే నాకు తప్పు చేయండి, నాకు గుల్ల వేసుకుంటావా మళ్ళా?
అయినా పండుకొని లేచిపోయినట్టు ఉన్నాడు. ఆయనకి ఏం తెలియనట్టు ఈ పైన ఈ పిల్ల పైన రేస్ అయితే ఈ పిల్లనే డోర్ వేసింది.
ఏదిరా? ఎవరెవరు? ఎంత లోపల బట్టలు పెట్టాలి.
2 నిమిషాలు ఆగాలేమో, వాళ్ళు గొడవ అవుతుందని మాట్లాడుతున్నారు.
వీళ్ళకి ఇదే రూమ్ దొరికిందా? పైన అది ఉంది, టెర్రస్ ఉంది, చిన్న ఎడిటింగ్ రూమ్ ఉంది. అది చిన్న ఏందన్నా ఈ రూమ్ గర్ల్స్ రూమ్ ఇది.
ఏమైతుంది ఇప్పుడు?
ఏదైనా సీసీ కెమెరాలు ఉన్నాయి.
ఎడిటింగ్ రూమ్ చిన్న రూమ్ ఉందా?
వాళ్ళ ఆరు బాగుందంట.
ఇలా అందులో సడన్గా పోయి మాట్లాడుతున్నాను. 2 నిమిషాలు ఆగమని. నేను ప్యాంట్ వస్తాడు అది నుంచి బయటకు.
గర్ల్స్కి ఎన్ని పర్సన్స్ ఉంటాయి లోపలికి పోవాలని, వీళ్ళ వల్ల మేము బయట కూర్చోవాలా?
ఆయన పోయి 10 నిమిషాలు అవుతుంది.
చికెన్ తిప్పిస్తున్నా కదా, తిను మంచిగా ఎంజాయ్.
చికెన్ గురించి కాదక్క, ఉండవా?
నాకు ఆకలి మూడు జల్లెలు పెట్టాయి.
నీకు ఆకలి అవుతుంది, నాకు కాలుతుంది ఈడ.
అరే కాదురా, అలా నేను ఒకటి తీసుకోవాలి అసలు ఊరు కొట్టపోయి.
నాకు అదే కావాలి అక్క, అందుకే వానికి అంటున్నా గర్ల్స్ రూమ్లో పర్సన్స్ ఉంటాయని.
లోపల నా లెగ్ పీస్ ఉంది, నేను ఎవరు చెప్పాలి? నా బట్టలలో
ఏముందంట?
చికెన్ లెగ్ పీస్ నా బట్టలలో పెట్టుకున్నా, తిన్నాను.
అమ్మ లెగ్ పీస్.
KFC.
అమ్మ డోర్ చూడక్క ఒకసారి, కిందికి వంగి చూడు.
వాళ్ళు తీయరక్క, 2 నిమిషాలు ఆగు కదా.
కిందికి వంగి చూడక్క.
వాళ్ళు ఏమో మాట్లాడుతున్నారు.
ఏముంటుంది కిందికి వంగి చూస్తే? అమ్మ నాకు లెగ్ పీస్ కావాలి.
1 hour later.
ఏందక్క వచ్చి గంట అవుతుంది, ఇంతసేపు కూర్చోవాలా మేము?
గంట కాల, 55 minutes.
అదే అక్క, గంటనే అంటారు కదా.
ఒకసారి కొట్టుకోక హాఫ్
మాకేం పని ఉండవా? టైం ఎంత అవుతుంది?
Oreo leg piece తింటావా? Leg piece.
అక్క కొడుతున్నాడేమో అక్క ఏమన్నా.
ఎక్స్క్యూజ్ మీ, పడుకుంటే ఎవరెవరు ఉండే అప్పుడు తెలుసులేదే అమ్మా. ఈ లెగ్ పీస్ అన్నావు కదరా, నాకు అప్పుడు నుంచి నోరు ఊరుతుందిరా నాకు.
నోరు నువ్వెంత అవుతున్నావు అక్క? నువ్వు తినే తిండి కాడ ఎంత అవుతావు?
ఈ చెప్పాలరా ఫుడ్ గురించి.
ఎప్పుడు తిన్నానమ్మా? పొద్దున్న ఫాస్టింగ్ ఉన్నాను.
3 పూటలు తిని ఫాస్టింగ్ అంట.
2 hours later.
Chicken leg piece.
నువ్వు చికెన్ లెగ్ పీస్ అంటే
బాయ్ లోపల ఎవరున్నారు బాయ్? కొద్దిగా డోర్ తిరగండి. నా బట్టలలో లెగ్ పీస్ పెట్టుకున్నా, తినేస్తాను.
నా జిందగీ పిచ్చా.
లోపల ఉండి తింటానరా ఏంది నాకు తెలియకుండా? ఏం చేస్తున్నారు బాయ్ ఇప్పుడు?
అది కిందికి లొంగి చూడంటున్నా.
అది చూసి మళ్ళీ తప్పు అవుతుంది. ఏం చేసుకుంటున్నారు లోపల? కొడుతున్నాడు ఆయననే.
అరే అరే చాలా సేపు అవుతుందా, డోర్ కొట్టండి రా. గర్ల్స్ కి వాష్రూమ్స్కి వెళ్ళొద్దా?
టైం కూడా ఎంత అవుతుంది?
అవును, ఇంతసేపు గంట అవుతుంది కరెక్ట్ తెలుసా?
ఏం బాయ్?
మీకేం మొగోళ్ళు ఆడ ఏం రూమ్, ఆ రూమ్లో మీకు ఏం పని ఉంటది? ఆడోళ్ళము మాకు
నిన్నెవడేమంటుండు? నువ్వు పో పో పో, నిన్నెవడు ఆపుతుండు? పో మన పో.
రా పోయి రా పోయి రా పోయి రా మావా. 20 minutes later.
ఏంది బాయ్ ఇంకా తీయకుండా డోరు?
ఏం తీసిండు? తీసినారా అక్క? చిన్నక్క తీసినారా డోరు? పడుకోండి అప్పుడే. అయ్యా డోరే తీలేళ్ళు. అక్క వచ్చేసి
గంట అవుతుంది.
డోర్ తీయండి, ఏం చేస్తారు? నాకే తెలుసు, నేనే వచ్చిన కదా మీ వల్ల.
దాసనా దాసనా
ఏంది అందరు ఇట్లా వచ్చారు?
ఏం చేస్తున్నారు?
ఏందమ్మా నేను బాగా చెప్పేది.
ఏంది మీకు?
ఏదో హెడేక్ వస్తుందంటే, తల నొప్పి వస్తుందంటే
డోర్ ఎందుకు వేస్తున్నావు? హెడేక్ డోర్కి సంబంధం ఏముంది?
బయట సీసీ కెమెరా.
సీసీ కెమెరా ఉంటే డోర్ ముంగట వేసుకొని చేయాల్సింది కదా.
ఏం చేస్తున్నా? ఏం చేస్తున్నావు నువ్వు? తాగొచ్చి మొన్న గొడవ పడి ఇప్పుడు ఏం ఇద్దరు ఉన్నారు రూమ్ లో?
ఎవరు ఉందంటే
అక్క మీరు ఏదో తప్పుగా అనుకోకండి, ఏదో మసాజ్ చేస్తున్నా.
మా మసాజ్
సౌండ్ వస్తుంది కాదు అది.
కాదక్క, మీ గట్ల గట్ల మీనింగ్ తీసుకుంటారు అక్క? ఏదో ఆమెకి హెడ్డేక్ వస్తుందంటే మసాజ్
ఆడికి హెడేక్ వస్తే ఇన్ని రోజులు ఈ పిల్ల చేసేది.
డోర్ ఎందుకు
మళ్ళీ మీరందరూ వస్తే డిస్టర్బెన్స్ అవుతుంది అని చెప్పేసి తన
హెడ్డేక్ అవుతుందా నాయన నీకు?
నువ్వు పడుకున్నావా?
పడుకోలే.
మరి నీకేమైంది?
పడుకుంటే మరి జుట్టు ఎట్లా జరుగుతుంది?
నేను నాకు వినిపించాలి, డోర్ సౌండ్ వినిపించాలి.
చెప్పు.
బాయ్ వీళ్ళు ఏదో చేసి అమ్మాయి తడబడుతుంది చూసినావు, మాట తడబడుతుంది.
లేదన్నా లేదు.
మనం ఏమైనా ఇట్లా కొడుతున్నాం, ఇట్లా కొడుతున్నాం.
నాకు సౌండ్ వినిపించలే. లేదు.
గంటన్నర నుంచి డోర్ కొడుతున్నాం.
బా నాకు సౌండ్ వినిపించలే రావణ్.
అయినా మొన్ననే కొట్టిండు, మళ్ళీ ఇద్దరు రూమ్ లో కలిసి ఉంటారు.
లేపండి రా,
కామన్ అన్నా, ఏమైతుంది?
దాసనా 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 ఇక్కడ ఏం చేస్తున్నావు?
బావనే చూడు బావ ఎంత మెట్లు వచ్చిర్రో వీళ్ళందరూ.
ఈమె ఇల్లు అనుకుంటుందా? వచ్చినారంటే ఏడికి వచ్చినా? మీ ఇంట్లోకి వచ్చినావా?
ఆహా ఆగు తుడుస్తా. చాలు చాలులే ఇంకా.
పాయింట్ ఉందా లోపల? ఏ పొట్టే పట్టా లేదు లేదు, బయట ఉంది, నీకు ఉంది ఇప్పుడు. గర్ల్స్ రూమ్ లా బాయ్స్ కి ఏం పని?
ఏం చేస్తున్నావు?
గర్ల్స్ రూమ్ లో బాయ్స్ కి ఏం పని? ఫస్ట్ ఆఫ్ ఆల్
ఒక గల్లుని పెట్టుకొని నీకేం పని ఉంది?
ఆ డోర్
నీవేం పడతలే కదా ఓవర్ నైట్ ఏం
మరదలే.
అమ్మా
వాడికి ఆల్రెడీ లవ్ ఉంది, ఆమెను మర్చిపోనికి
లవ్ ఉంది కాదక్క, ఇది ఆఫీస్, ఇది మరదలైతే ఇది ఏంది డోర్ వేసుకుంటుందా?
ఏం కాదు, ఇల్లు కాదు ఇది.
ఏం చేస్తున్నారు?
ఏంది బాయ్ తెలిసి కూడా నువ్వు అమ్మాయితో రూమ్ లోకి వస్తావు?
బాయ్ ఓ డోర్ లాకే గంట నుంచి కొడుతున్నాం మేము.
మాకు సౌండ్ వినిపించలే రావణ్, సౌండ్ వినిపించలే.
మాట్లాడుతున్నావు గొల్లం వేసుకోకుండా.
నువ్వు మెలికే ఉన్నావు కదా రావణ్, మెలుకున్నప్పుడు
మళ్ళీ ఆమె ఏమంటుంది తెలుసా?
వినిపించలే నాకు.
బయట సీసీ కెమెరాస్ ఉన్నాయి అది ఇది అని మాట్లాడుతున్నా.
అవు మళ్ళా వాడికి
నువ్వు అదెందుకు చూస్తున్నావు? మంచిగా నొక్కుతున్నావు సైడ్ బటన్ అది చూసి, అదెందుకు చూసి సైడ్ బటన్
టైం ఎంత అవుతుంది అనుకుంటున్నావు? మేము 8:30 నుంచి కొడుతున్నాం అనుకుంటా.
ఏం మాట్లాడినా తెచ్చి మేము ఇంత
8:30 8 నుంచి కొడుతున్నాం.
వాడి నిద్రలుండు రా, వాడి నిద్రలుండు.
నిద్రలు ఉంటారు మంచిగానే.
నువ్వే
వాడికి హెడ్ ఏక్ వస్తుంది, హెడ్ ఏక్ వస్తుంది.
ఏం చేసుకున్నావు?
ఏమైందిరా?
హెడ్ఏక్ వస్తే ఆడ సోఫాలు ఉన్నాయి అక్క, ఆడ నొత్తొచ్చు.
ఆడ సీసీ కెమెరా ఉందని చెప్పినా కదా రావణ్.
వీడికి హెడేక్ వస్తుంది, వాడికి వస్తుంది, అందరికి నేనేగా నొక్కేది, ఈ పిల్ల కూడా నొక్కుతుంది. మేము బయట
ఏ! ఏంది?
అరుస్తే ఏమొస్తుంది? గర్ల్స్ రూమ్ లో డోర్ వేసుకుని ఏం పని చేస్తున్నారు?
గర్ల్స్ రూమ్ లల్లా?
ఎవరు?
ఎవరు మీరు?
పండుకోను, ఏమైంది?
పడుకుంటే గొల్ల వేసుకుంటారు ఇద్దరు.
పడుకునే అవసరం
బా మీరేదో తప్పుగా అనుకోకండి అక్క.
సరే తగ్గిద్దామా?
ఇగోరా ఒక్క నిమిషం, ఒక గర్ల్ ఒక బాయ్ రూమ్ లో ఉన్నారంటే ఏమనుకుంటారు చెప్పు?
కాదు.
ఫ్రెండ్స్ కూడా కారు మీరు, అన్న అసలుకే కాదు, బావ మరదలు.
చిన్ను గది తప్పుగా అర్థం చేసుకోకు.
నేనే తప్పుగా అర్థం చేసుకుంటున్నా దాసు.
తాళక రేపు తగ్గింది మడగక్క, లేకపోతే ఇంకొక గంట చేయాల రూము.
ఏ పిచ్చి పిచ్చి లెక్కలు వేస్తురా మీరు?
ఓ పిచ్చిలు వేస్తున్నారన్న.
మీరేస్తారు పిచ్చి.
గంటన్నర నుంచి డోర్ వేసుకొని మా మీద అరుస్తున్నావు.
అబ్బా మాకు వినిపించలే అని చెప్తున్నా కదా.
నువ్వు పడుకోలేవు కదా మేడం, నీకు ఎందుకు వినిపించదు డోరు?
నాకు వినిపించలే, వినిపిస్తే నేను తీసేదాన్ని కదా, ఇప్పుడు తీయలేదా అక్క?
కొడుతున్నాం
నాకు వినిపించలేదు, నిజం నాకు వినిపించలేదు.
ఈమె ఎట్లా అంటే నా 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 వర్షన్ ఒకటే కరెక్ట్, నేను ఇంతే చెప్తే ఇంతే చెప్తా మాట్లాడుతున్నావు.
అట్లేం లేదు రావణ్, అట్లేం లేదు, నాకు వినిపించలే, వినిపించలేదు కాబట్టి నేను తీయలే. మీరు గట్టి
చూడా నీకు చూడా అక్క,
డోర్ ఎందుకు వేసినావు?
ఏంటి మీది?
నువ్వు పడుకున్నావు ఏం చేసినా మాకు సంబంధం లేదు. డోర్ వేసుకుందా నా గంట నుండి డోర్ తీస్తలేదు.
ఎవరు?
గర్ల్స్ కి వాష్రూమ్ వెళ్ళామా మేము?
ఈ మరదలు.
ముద్దుల మరదలు.
మళ్ళీ మాకు ఏం అవసరం ఉండవా ఈ రూమ్ లో?
అరే నాకు తలకాయ వస్తుంది.
అది పైన రూమ్ లో పండుగారు బావా.
నేను అన్నాను, సరే సోఫా ఉంది కదా బయట అంటే ఆడ సీసీ కెమెరా ఉందంట. అంటే ఏం చేస్తున్నావు నువ్వు?
ఏ పిచ్చి లేసిందా మీకు?
ఆమెనే అన్నది.
మళ్ళా ఆమె మాట్లాడే మాటలు అట్లనే ఉన్నాయి. ఎవరు పిచ్చిలేస్తుంది ఈడ?
నువ్వు ఎట్ట పడుకుంటావు అమ్మా? ఆయన పిలిస్తే సరే మసాజ్ ఆడ పడుకో, సోఫా మీద పడుకొని చేసుకో.
నేను పడుకోలే, వాడికి మసాజ్ చేస్తున్నా.
ఎవరు వద్దన్నా నిన్ను?
అబ్బా అన్నాడు, కెమెరాలు అన్న ఇస్తే గలీజ్ ఉంటుంది.
అయినా మసాజ్ చేసుకుంటే డోర్ ఎందుకు అది చేసుకో మసాజ్ చేసుకోండి.
వాడి వల్ల వాడుకొని
డోర్ ఎందుకు వేసినారు? పనులు ఉండవా లేడీస్ కి?
రే ఏందిరా మీది?
ఏంది మీది అంటే తెలిసి కూడా ఇట్లా చేస్తున్నావు మరి?
కాదు, వాడికి
పిల్లలు ఒక అమ్మాయి ఒక అబ్బాయి లోపల ఉండొచ్చా? తెలీదా నీకు రూల్స్?
ఏం పిచ్చి తెగిందా?
ఏంది పిచ్చి తెగిందా?
నువ్వు డోర్ వేసుకొని
ఒకవేళ నార్మల్ లడ్డుగాడు వేరే అమ్మాయి ఉంటే నువ్వు అట్లనే ఊరుకుంటావా దాసు?
ఎంత అసలు రచ్చ రచ్చ చేస్తాడు.
అక్క వాడికి డిస్టర్బెన్స్ అవుతుందని నేను డోర్ వేసిన.
అమ్మా డిస్టర్బెన్స్ ఏదో అది బయటికి వెళ్ళి రూమ్ తీసుకోండి, డిస్టర్బెన్స్ చేసుకోండి.
సరే
ఇదే మరి కాదు.
లడ్డు.
మీ బావకి నువ్వు మసాజ్ చేసినా ఓకే, డోర్ బంద్ చేసే అవసరం లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
అక్క మీరు అంటే వస్తుంటే వాడికి డిస్టర్బెన్స్ అవుతుంది కదా అక్క, ఒకరు కాకపోతే ఒకరు వస్తుంటే.
ఏం చేస్తాం అసలు మేము?
ఒక మాట చెప్తే రాము కూడా రాము మేము.
ఏందే మీది తమాషా ఆడుతున్నారు అంతా?
చూడు ఎట్లా మొత్తుకుంటుర్రో.
అనకు దాసు ఒక ఇప్పుడు అజ్జుకి తెలిస్తే పండుగ దాసు ఊరుకుంటారా? ఆఫీస్ నా ఆఫీస్ లో ఏం చేస్తున్నాను అంటాడా అనడా?
ఏం చేస్తున్నా తప్పు తప్పు ఏమైనా చేస్తున్నా?
అక్క, మేమేం తప్పు ఏం చేస్తలేం అక్క.
తప్పులు ఆడుతురా? అంతా తప్పు తప్పు అర్థం చేసుకుంటుర్రు.
మేమెందుకు అర్థం చేసుకుంటాం దాసు?
ఈయన తాగినప్పుడు ఆమె ఎలగొట్టమంటాడు, మళ్ళీ వస్తాడు రూమ్ లో లాకేసుకుంటాడు, మా పైన తప్ప అంటుండు. ఇంకా
నేను నీకేమన్నా, నేను పొద్దున్నే లేచి వెళ్ళిపోమన్నా కదా, ఇట్లాంటి మాటలు వస్తాయని నేను దెంగే అన్నది.
ఆ పిల్ల వేకేస్తుంది ఇప్పుడు, ఈయనకేం తెలియదు.
ఏం తెలియదు.
ఆ మాట చేసుకొని నువ్వు బయటికి రావచ్చు.
అది వచ్చినప్పుడు నీకు సోయలేదా? వచ్చినప్పుడు సోయలేదా?
నాకు తలకాయ ఎత్తమని నా పొద్దుంచి దెంగి అంటేనే అది మాట లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్
పోతే ఎవరు నొప్పుతుండే తలకాయ చెప్పు అమ్మ పోతే.
అక్క ఇప్పుడు ఎందుకు అక్క ఇంత లొల్లి?
నేను నీకు మరీ మరీ చెప్పిన దెంగి అని, అందుకనే వీళ్ళంతా నా మీద అవుతారనే కానీ నీకు చెప్పేమని.
నీ మీద ఏమైతుర్రు?
అయినా బాయ్ నువ్వు గర్ల్స్ రూమ్ లోకి వచ్చి ఎందుకు పడుకోవాలా? పైన బాయ్స్ రూమ్స్ లేవా?
పైన ఏసీ
ఈడ పడుకుంటావు నువ్వు వచ్చి, వాళ్ళకి పనులు ఉండవా లోపల?
ఎన్ని గరం రూమ్స్ పెట్టుకొని ఇక్కడ గర్ల్స్ రూమ్ లేని పని అంటున్నాం జస్ట్ అంతే.
నేను నీకు అప్పుడే చెప్పిన వెళ్ళిపోమని. ఎద్దుగే ఫస్ట్ నువ్వు కంచి, నీ వల్ల మొత్తం నాకు ప్రాబ్లమ్సే. మరీ మరీ చెప్పినా నేను.
నేనేం
వెళ్ళిపో.
ఏయ్
నేనేం చేసినా చెప్పు.
మరీ మరీ చెప్పినా నీకు నేను, నీ వల్ల మొత్తం ప్రాబ్లమ్సే నాకు. ప్రశాంతంగా వండుకొని నీకు ఉండదు.
ఒర్రకు మామ.
ఆ అమ్మాయి మీద అరిస్తే నీకు ఏమన్నా వస్తుందా ఇప్పుడు?
చేసి మెల్లగా
నువ్వు పోయి పైన పడుకుంటే అయిపోతుంది పంచాయతీకి. నువ్వు ఇంత పెద్ద లొల్లి చేస్తున్నావు.
ఏ లెండ్రా నా తెల్లది చెప్తా.
ఏంది మాటలు? కింద గర్ల్స్ రూమ్ లో పడుకుంటే ఎవడైనా సీరియస్ అవుతాడు.
తమాషా.
ఏం నటనకు నవ్వుతున్నారు అక్క? ఆయన మెల్లగా ఎట్లా వెళ్ళిపోయిండు చూడు.
అక్క ఎందుకు అక్క మీరు అంతగానో మొత్తుకుంటారు? మీ వల్ల నన్ను మా బావ తిట్టిండు.
నీ వల్ల కాదు, నీ వల్ల, మా వల్ల కాదు, నీ వల్ల.
వచ్చింది ఏదో ఒక నైట్ వచ్చిన వాడ కూర్చుందామని చెప్పిపోదామని ఇన్ని రోజులు ఉన్నవే పెద్ద లెక్క ఈడ. మరి రూమ్ లో అబ్బాయిని పెట్టుకుని డోర్ ఎట్టేసుకుంటాను.
అన్న తను మా బావనే కదా అన్న, ఎవరేం కాదు కదా.
అసలు బావని
ఒక్క నిమిషం, నార్మల్ గా మీ బాబుని లవ్ చేస్తున్నా?
ఎన్ని రోజులు
చేస్తున్నా.
అన్న ఈ పిల్ల లవ్ చేస్తుందని చెప్పిన సపోర్ట్ చేసినాం కదా, ఇట్లా డోర్ వేసుకుంటే తప్పది, తప్ప అన్నప్పుడు
అంతే కదా.
అందుకే అర్జున్
ఇగోరా
కాదురా, వాడికి డిస్టర్బ్ అక్క, అది నేను చెప్పేది, వాడికి డిస్టర్బెన్స్ అవుతుందనే నేను డోర్ వేసిన.
సీరియస్ అయిపోయిండ్రా.
మీరు ఓకే డోర్ కొడతారని.
అంతా చెప్ప డోర్ ఎవ్వడు వెయ్యడు.
నీకు ఒకటి
గంట డిస్టర్బెంట్ ఎవరికి అవుతుంది? డోర్ కొడితే కన్ఫర్మ్ తీయాలి డోరు.
డిస్టర్బెంట్
ఎందుకు తీసలేదు పిల్ల?
ఒకవేళ నీకు ఇష్టం ఉంటే బయటికి వెళ్ళండి రా, ఇది ఆఫీస్ కదా, ఇట్లా వద్దు అంటున్నాం.
నువ్వు తప్పుగా అర్థం చేసుకోకు.
అతనికి ఇష్టము మాకు తెలియదు
అక్క మేమేం తప్పు ఏం చేస్తలేం అక్క.
తప్పుగా చేయండినా
కాదురా, ఒక బాయ్ గర్ల్ లోపల ఉన్నారంటే మాకు అట్లా
ఇది ఏమనిపిస్తుంది నీకు?
ఏం
మొత్తం అట్లనే
అనిపిస్తుంది కదా.
మాట్లాడుతున్నావు మౌని?
అనిపిస్తుందా లేదా నీకు?
అదే అక్క, తప్పు చేయండి నాకు గుల్ల వేసుకుంటావా మళ్ళా? అదే ప్లేస్ నేను రావని ఉంటే
అబ్బా
కళ్ళకల వాటర్ వస్తుంది.
అందరికి వస్తాయి అక్క, తప్పు చేసినాక ఎవరికైనా వస్తాయి.
నువ్వు వస్తాయాక ఎందుకురా వాటర్ చేసినప్పుడు తెలీదు. 2 hours అంటే ఎవరు ఉంటారు బయట?
అన్నా మేమేం చెయ్యలే అన్నా.
ఏంది ఏమైనా చేస్తుంటే
నువ్వేం
అదంతా
బయటికి పోండి
చేయకపోయినా
కాదు.
అనుకున్నా మేము.
ఒరేయ్, నువ్వు గర్ల్స్ రూమ్ లో చికెన్ పెట్టే అవసరం నీకేందిరా?
నా బట్టలు ఆడే
అనే
బట్టలు
పెట్టుకుంటా అక్క,
బట్టలు ఉన్నాయమ్మ.
గర్ల్స్ రూమ్ లో ఎందుకు పెట్టా?
అక్క వాళ్ళ రూమ్ కదా, నేను ఎందుకు అది పెట్టుకుంటా నేను.
అట్లా
ఆ చికెన్ వల్లనే దొరికినారేమో, లేకుంటే పొద్దున డోర్ తీస్తుండే.
లేకుంటే చూడు ఇంకా
నువ్వే అమ్మా ఏమున్నా వచ్చినాక
నాకు తెలియదు అమ్మ అసలు ఏం జరుగుతుందో. ఇది ఆఫీస్ అనుకుంటున్నారో లేదంటే Oyo రూమ్
ఏమన్నా
మొన్న నువ్వు వచ్చినందుకే వాళ్ళిద్దరు సీరియస్
అనుకుంటున్నారో వీళ్ళకే తెలియాలి.
లేదు,
అక్క ఏం
అయిపోయినారు.
అజాన్ వచ్చినప్పుడు
మాట్లాడుతున్నావు అక్క?
పండు.
ఒక్కసారి ఒక బాయ్ కింద
అబ్బా
ఈ మాట చెప్పేస్తాం.
రూమ్ లో ఉండకూడదు.
అజాన్ వచ్చినప్పుడు అజాన్కి
అజ్జుకి నేను
అట్లనే
చెప్పేద్దాం.
చెప్పేస్తా 100%.
చెప్పేసాం.
ఆ దాసన్న ఇట్లా లేపుతుండే.
ఎందుకంటే రేపు పొద్దున ఏం జరిగినా ఫస్ట్ ఆఫ్ ఆల్ అడిగేది మాకు, ఎందుకంటే ఇప్పుడు ఎవ్వరు లేరు వీళ్ళ, మేము మాత్రమే ఉన్నాం.
నీకు తెలుసా? అయినా కూడా ఆయన మాటల్లో అర్థమవుతుందా? అయినా పండుకొని లేచిపోయినట్టు ఉన్నాడు. ఆయనకి ఏం తెలియనట్టు ఈ పైన ఈ పిల్ల పైన రేస్ అయితే ఈ పిల్లని డోర్ వేసింది.
ఏమనేసి నేను అజ్జు చెప్పుతాడు.
అక్క ప్లీజ్ అక్క, అజ్జన్నకి చెప్పక స్టోరీ పెద్ద అవుతుంది, ఎందుకు అట్లా చేస్తుర్రు?
ఎందుకు చెప్పకు?
ఎందుకు నువ్వు తప్పు చేయలేవు కదా, స్టోరీ ఎందుకు పెద్ద అవుతుంది?
ఇఫ్ నువ్వు తప్పు చేసి ఉంటే భయపడు.
నువ్వు తప్పు ఆడ అంతా చెప్తా చేయలే.
నేనేం తప్పు చేయలే అక్క.
అదే
సరే మేము చెప్పనైతే
ఇప్పుడు ఎట్లా,
చెప్పాము.
చెప్తాం, మేము చెప్పనైతే చెప్తాము,
ఇప్పుడు అజ్జన్న ఏమనుకుంటాడు అక్క, ఇట్లా డోర్ పెట్టుకుర్రా అది ఇది అంటే ఇంకా ఏదో అనుకుంటాడు కదా.
మేము చెప్పనైతే చెప్తాం, కానీ నీ ఇష్టం, నువ్వు ఏం మాట్లాడు.
నడవక్క చెప్తాము.
అక్క ప్లీజ్ అక్క చెప్పకక్క.
నడు.
ప్లీజ్ అంటే ఏం చేయాలిరా? తప్పు.
అక్క ప్లీజ్ అక్క.